ఉన్నారు. వాళ్ళ పేరే వచ్చింది బయటికి, మా పేర్లు ఎవరు రాలే. అది నిజమే ఎమ్మెల్యే తెలుసు కదా. ఇప్పుడు మీరు పిలిపించుకోవండి. ఇప్పుడు మేము వస్తామని చెప్తున్నాం, అదే చెప్పేది. ఇప్పుడు 65 మంది రైతులు ఎవరైతే ఉన్నారో మేము వస్తాం. మా వైఎస్ఆర్ పేరు బీజేపీ ఎవరైతే కౌన్సిలర్ పైన అతను కూడా పిలిపిద్దాం. అతను మీరు సమక్షంలో ఆ రైతులు ఏ రైతు ఎవరికి ఇచ్చారు అయిపోయింది, విచారణ అయిపోయింది. ఇది అంటే విచారణ ఎవరు ఉండరు, చట్టాలు ఉంటాయి, పోతాయి, వస్తాయి, ఆ టైం పడుతుంది. ఈ ప్రజల మధ్య పాలన ఇప్పుడు ఏమంటావు, ప్రజల్లోనే నేను తెలుసుకుంటా అంటావు కాబట్టి మేము ప్రజల్లో తెలుసుకుంటాం. కాబట్టి ఏదైనా సర్కిల్లో మీరు రండి, మేము వస్తాం. మేము లేదంటే మీరు రండి, మీ ఇంటికి వస్తాం మేము. వాళ్ళు రైతు బిల్లు పంపేయండి, మేము వస్తాం, కూర్చొని మాట్లాడదాం. మనము జగనన్న కాలనీలో రైతుల నుంచి దాదాపుగా 65 రైతుల దగ్గర నుండి దాదాపుగా 50 మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో లాలూచి పడని చెప్పి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పడం జరిగింది. గత 15 రోజుల నుండి మన ఎమ్మెల్యే గారు ఢిల్లీ ప్రచారం పోయి ఢిల్లీలో ఏదో ఎలక్షన్ అని చెప్పి ప్రచారం పోయినాడు. ప్రచారం పోయి వచ్చిన తర్వాత వస్తూ వస్తూ ఏదో కర్నూలులో దిగితే మేమేమనుకున్నాము, కర్నూలు లెటర్ ప్యాడ్ ఇస్తే అతను లెటర్ ప్యాడే ఏదో రిప్రజెంట్ ఇస్తే ఏదో ఆదోనికి సమ్మర్ వస్తుంది, ఏదో నీళ్ళు అడుగుతాడు, తర్వాత ఆదోనికి రోడ్లు అడుగుతాడు, ఆదోని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సమ్మర్ వస్తే, కనీసం నీళ్ళు ఎలా పల్లెటూరు నీళ్ళు అది మాట్లాడుతున్నారు మేము అనుకున్నాం తప్పితే మళ్ళీ ఏం చేశాడు అతని? గత 8 నెలల నుండి ఏమైతే ఈ భూ కబ్జా, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అపహరణాలు చేయడము అవి తీసుకోపోయి కలెక్టర్ గారికి ఏమి ఇచ్చాడు? దాదాపుగా 50 మంది పేర్లు ఇచ్చాడు. కనీసం ఆ 50 మంది పేర్లు ఇచ్చేటప్పుడు కనీసం వాళ్ళు దీంట్లో ఉన్నారా లేదా, వాళ్ళు ఎటువంటి వ్యక్తులు, కనీసం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి, గతంలో వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినారా అనేది ఒకసారి ఆలోచన చేయాలి ఎమ్మెల్యే కూడా. నమ్మకట్లేదు. ఎందుకంటే గత 8 నెలల నుండి చూస్తున్నాం మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రవర్తన, ఎమ్మెల్యే గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారు, ఎమ్మెల్యే గారు ఎక్కడ ప్రజలకు ఏం చెప్తారు అని ప్రజలు ఎవరు 8 నెలల నుండి ఎవరు నమ్మడంలే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే కూడా. 8 నెలలు ప్రభుత్వం వచ్చి 8 నెలలు ఏ మీటింగ్లో అన్నా పోనీ, ఎక్కడన్నా పోనీ, ఇదే భూ కబ్జా, ఇదే దున్నాలంటారు, దన్నా అంటారు, ఏదేదో ఇష్టానుసారం అతను నోటికి ఏం వచ్చినా మాట్లాడుకుంటూ పోతున్నాడు. నిన్న కూడా చూసినాం, బీజేపీ సంబరాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ పార్టీ గెలిచింది కాబట్టి ఢిల్లీలో. కాబట్టి ఎవరైనా ఏ పార్టీ అయినా కానీ గెలిచిన తర్వాత సంబరాలు చేసుకుంటారు. సంబరాలు చేసుకున్నప్పుడు ఆ స్పీచ్ లో పబ్లిక్ మీటింగ్ లో చెప్పినాడు అది కొన్ని విషయాలు చెప్తే వాళ్ళ ప్రభుత్వం గురించి చెప్పాలా, మోదీ ఇట్లా చేసినా అట్లా చేసినాడు, ఇంకా చేస్తాడు, ఢిల్లీని ఇంప్రూవ్ చేస్తాడు, ఏదో 20 ఏళ్ళ తర్వాత మాకు అధికారం ఇచ్చారు, వాళ్ళలో లేని క్యాపిటల్ని ఢిల్లీని చేస్తానని చెప్పి చెప్పుకుంటూ పోతే తప్పితే మళ్ళా దాంట్లో ఏం చెప్పినాడు, ఆదోని విషయానికి వస్తూ ఆదోని గుండాలంట, ఆదోని కబ్జాలంట. చూడండి, సంబంధం లేని విషయం. ఏ సందర్భం వచ్చినా ఏమొచ్చినా ఒక కబ్జా తప్పితే ఏమి మాట్లాడలేదు ఎమ్మెల్యే గారు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు కూడా. ఎందుకంటే మాట్లాడేటప్పుడు సరైన పద్ధతిలో మాట్లాడితే బాగుంటది. ఎందుకంటే ఈరోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి, ఈ ప్రెస్ మీట్లో ఇవ్వడం జరగడం జరుగుతుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటి చేస్తే, అంటే కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు ఏదో భయపడతారు, రేపు ప్రెస్ మీట్లు రారు, నన్ను ప్రశ్నించరు అనే ధోరణిలో ఉన్నట్టుంది ఆ ఏరియా. కానీ మేము అటువంటి కాదు. ఈ రోజు నుండి మేము ఇంకా ఎక్కువ చేస్తాం. మీ యొక్క అవినీతి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ప్రజలు తీసుకొస్తాం, మేము కూడా తీసుకుపోతాం. మేమేమనుకున్నాము, సరే ప్రజలు నిన్నే గౌరవించారు, ప్రజలు నీకు ఓట్లు వేశారు, నిన్ను ఎమ్మెల్యే గెలిపించారు, నువ్వు ప్రజలకి సమాధానం చెప్పుకుంటూ ప్రజలకి అభివృద్ధి చేస్తూ పోతానని చెప్పి మేము అనుకున్నాం 8 ఏళ్ళ నుండి. మరి 8 ఏళ్ళ నుండి వైఎస్ఆర్ పార్టీ మీద మీరు అపమానాలు చేయడం తప్పితే వేరే ఏ కార్యక్రమం చేయడం లే. మరి ఇప్పుడు నుండి మేము కూడా ఇందులో మేము కూడా ప్రజలే పోలే. మా వైఎస్ఆర్ పార్టీ తరఫున నుండి ఏదో గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, వాళ్ళు ఇంకా 1 ఇయర్ టైం చేయాలనుకున్నాం, వాళ్ళు ఏదో పథకాలు ఇస్తారు, అది ఇస్తారు, ప్రజలకు మేలు చేస్తారు అని మేము అనుకున్నాం తప్పితే మళ్ళీ ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారు మా మీద అంటే వైఎస్ఆర్ పార్టీ పేరు మీద అపమానాలు చేస్తూ మరి ప్రజల్లోకి తీసుకోవాలని చూస్తున్నాడు. ఇంకా మేము కూడా సహించము ఇవన్నీ. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేశారు, అయినా కానీ ఖండించలేదండి. కానీ ఈ రోజు వ్యక్తిగతంగా ఒక పర్సనల్ పేర్లు పెట్టి ఏ సంబంధం లేని వాళ్ళని ఈరోజు ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలకు అంటే తప్పుడు మెసేజ్ ఇస్తూ అటువంటి వ్యక్తులు కాదని చెప్పి ప్రజలు కూడా తెలుసు. ఈ రోజు నిన్న ఇచ్చినంత మాత్రం, నువ్వు చెప్పినంత మాత్రం మమ్మల్ని ప్రజలు నమ్మలే. ప్రజలే ఫోన్ చేస్తున్నారు, ఏం సార్ ఏం రెడ్డి గారు మీ పేరు ఇచ్చారు, మీ పేరు ఇచ్చారు, మేము ఏం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఏమని చెప్తే మరి ఏం చెప్పాలి, మరి ఎమ్మెల్యే తిట్టాలి మరి మేము ఆ ఎమ్మెల్యే ఎట్లా చేస్తాడని చెప్పి. కాబట్టి మేము ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇవన్నీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎమ్మెల్యే కూడా రాబో కాలంలో అభివృద్ధి అనేది ఆలోచన చేయండి. ఇప్పుడు నేను ఏం చెప్పినాడు మాట్లాడుతూ 8 నెలల రిలీజ్ అంట. ఏం రిలీజ్? ఇప్పుడు 8 నెలలు ట్రైలర్ చూశారు జనమంతా ఆలోచన జనము. 8 నెలల ట్రైలర్లో మీ సినిమా ఫ్లాప్ అయింది. 8 నెలల ట్రైలర్లో మీ సినిమా ఫ్లాప్ అయింది. ఇంకా 4 నెలలు హిట్ అవ్వదు, ఇంకా 4 నెలలు హిట్ అవ్వవు. ఎందుకంటే సినిమా ట్రైలర్ చూస్తే జనం చెప్తారు అప్పుడే. ఇప్పుడు ట్రైలర్ చూస్తే జనం చెప్తారు సినిమా హిట్ అవుతుందా హిట్ అనేది కామెంట్స్ వస్తాయి అప్పుడే. ఈ 8 నెలలు నువ్వు ఏమైతే ట్రైలర్ చూసినావో అంటే భూ కబ్జాలు అయితేనేమి, తర్వాత రైస్ దోపిడీ అయితేనేమి, తర్వాత గరస్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ చూసినారు. 8 నెలలు చూసినారు. ఆ 8 నెలల్లోనే నీ ట్రైలర్ ఫెయిల్ అయిపోయింది ప్రజలు కూడా. ఇంకా రాబోయే 4 ఏళ్ళలో నీ సినిమా హిట్ కాదు, తెలిసిపోయింది ప్రజలు కూడా. ఏమన్నా నువ్వు మాట్లాడాల్సింది తప్పితే నువ్వు ఏం చేయని తెలుగు అర్థమైంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాట్లాడుతున్నాం.
ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చాడు, మాట్లాడే స్వభావం ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, మంచి పద్ధతిలో నువ్వు మాట్లాడతావు. దాన్ని ప్రజల మీద దృష్టి పెట్టుకొని, అభివృద్ధి మీద దృష్టి పెట్టుకొని మాట్లాడాలి తప్పితే ఈరోజు ఏమన్నా YSR party, YSR party, YSR party. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మేము కూడా మీకు సహకరిస్తాం. ఈ రోజు ఎవరైతే 65 మంది రైతులు ఉన్నారో వాళ్ళు బిల్లంపేయండి, మేము 50 మంది మేము వస్తాం. ఎక్కడ వీబీఎస్ సర్కిల్లో కూర్చున్నామా కూర్చున్నాం, లేకపోతే ఏదైనా శ్రీనివాస సర్కిల్లో కూర్చున్నాం కూర్చున్నాం. వాళ్ళు బిల్లంపేయండి, మేము వస్తాం. లేదా మీరు బిల్లంపించాలి కూడా మేము బిల్లంపిస్తాం మా రైతుల్ని. మరి మీకు మాకేమో సమాధానం పడతాం రైతుల్ని. మధ్యలో నువ్వు ఉండు ఒక రెఫరీగా, ఒక న్యాయవాది అంటే ఎమ్మెల్యే కాబట్టి నీకు బాధ్యత ఇది. కాబట్టి మేము ఛాలెంజ్ చేస్తాం ఎమ్మెల్యే గారికి, ఎప్పుడు పెడతావు డేట్, లేదా మేమే డేట్ పెడతాం, నువ్వు రా, వాళ్ళు బిల్లంపిస్తాం, ఏదో ఒకటి సమాధానం చెప్పాలి మాకు. కాబట్టి రాబో రోజుల్లో ఇటువంటి నిరాధార ఆరోపణలు చేస్తే తప్పకుండా మరి మేము కూడా చట్టపరంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రాజకీయం చేయండి, మీ రాజకీయాలు మీరు చేయండి, మా రాజకీయాలు మేము చేస్తాం. ఏం చేసినా ప్రజల కోసమే రాజకీయం చేసేది. రాజకీయాల గురించి మాట్లాడడం తప్పితే ఏదో వాళ్ళని కించపరచాలా, వాళ్ళ అంటే గిరి చేయాలా, ఇట్లా భయభ్రాంతులు చేసే వాళ్ళ ముందు ప్రశ్నలు రారు, నా గురించి మాట్లాడరు అని అనుకుంటామేమో తప్పితే ఇది ఎవరు మేము భయపడము, భయపడే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు వచ్చినావు కొత్తగా మా ఆదోనికి, మేము దాదాపుగా మా తాతల కాలంలో 70-60 ఏళ్ళు ఇక్కడ ఉన్నాం. మేము దాదాపుగా 20 ఏళ్ళు మేము రాజకీయం చేసాం ఇక్కడ నుండి. మేము భయపడం, ఎవరు భయపడం, అటువంటి భయపడే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే కాదు కదా, ఎవరు వచ్చినా కానీ మేము సమాధానం చెప్పి రెడీగా ఉన్నాం. అంతేగాని ఏదో ఉండొచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు, గవర్నమెంట్ ఉన్నా లేకుండా మా ఎక్కుంటుంది రాజకీయం అంటే ఒకటే రాజకీయం అది. గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రాజకీయం, గవర్నమెంట్ లేకున్నప్పుడు ఒక రాజకీయం చేయం మేము ఇప్పుడు. ఎందుకంటే ఆరోగ్యం అందరూ బాగా తెలుసు ఇటువంటి రాజకీయాలు. కాబట్టి మీరు కూడా మున్ముందు కూడా మరి మేమేమి ఎక్కువ చెప్తాం, మేము ఒక ఎమ్మెల్యేగా మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం. ఏమన్నా మా పనులు ఉంటే కూడా మీ దగ్గర రావాల్సిన పరిస్థితి వస్తుంది, మేము కూడా మీ దగ్గరకు వస్తాం. అందరూ కలిసిమెలిసిగా ఆదోని ప్రజలకు మేలు చేసే ఆలోచన చేయాలి తప్పితే మీరంతా మాత్రము ఇంకా ఏ చేసుకుంటూ పోతే మరి రాబో రోజుల్లో మరి మీరే ఆలోచన చేస్తారు, మరి పరిణామాలు ఎలా ఉంటాయో అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా అందరినీ కలిసికట్టుగా కలుపుకోకపోతే మేము కూడా ఎమ్మెల్యే గారు సహకరిస్తాం. కాబట్టి ఈ జగనన్న కాలనీ ఏదైతే అవినీతి ఉందో వాళ్ళందరినీ పిల్లంపించుకోండి. మరి మేము కూడా వస్తాం, ఎక్కడ కావాలంటే అక్కడ మేము వస్తాం. కూర్చొని అది ఎక్కడ ఏమనేది జరిగింది విచారణ తర్వాత, గవర్నమెంట్ విచారణ ఇప్పుడు కాదు, ఇంక ఎప్పుడైతే అది నువ్వు లెటర్ మాత్రాన అప్పుడే ఇప్పుడు వచ్చి ఇమ్మీడియట్గా మేము చేయరు. కానీ ఆదరణ మేము ఉన్నాం కాబట్టి, ఆదరణ మేము ఉన్నాం కాబట్టి, రైతులు ఆదరణ వాళ్ళు కాబట్టి మరి వాళ్ళని మేము మీరు కూర్చొని మాట్లాడదాం. ఎవరికి ఇచ్చినాము, ఎవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది డీటెయిల్గా ప్రతి ఒక్క రైతులు పిల్లంపేయండి. ఈ మా ఇక్కడ ఎవరైతే ఉన్నారో 50 మంది అంటే ఎక్కడైతే పేర్లు ఇచ్చారో వాళ్ళంతా వస్తాం.
ఏదన్నా అక్కడే బయటపడుతుంది. ఈ విచారణ అవసరం లే. ఇప్పుడు విచారణ అంటే కాదు, ఇది 4 ఏళ్ళు కాదు, మీ గవర్నమెంట్ పడినా కానీ ఏ విచారణ కాదు, అంతే, ఇది ఏం జరగదు. కానీ తక్షణమే ప్రజలకి అంటే తెలాలంటే, ఈ వాస్తవాలు తెలాలంటే తప్పక 60 మంది రైతులు బిల్లు పంపేయండి. మేము ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మేమంతా వస్తాం, మీరు రండి ఒక రెఫరీగా. అది ఏమనేది ఇక్కడే వాస్తవాలు మనమే బయట పెట్టుకున్నాం. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే కూడా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.